హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయలతో కర్రీ అండి. అదే దేవుడి చిక్కుడుకాయలతో కర్రీ అండి. మసాలా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఈ విధంగా వేయించుకున్న తర్వాత అందులోకి ఒక 5 లవంగాలు, దాల్చిన చెక్క ఒక 2 ఇంచులు వేసుకోవాలి. తర్వాత అందులో ఒక 2 స్పూన్స్ ధనియాలు, తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫైనలీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని చల్లార్చుకొని తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత అందులో వచ్చేసి 2 స్పూన్స్ కొబ్బరి వేసుకోవాలి. నేను వచ్చేసి పచ్చి కొబ్బరి వేసుకున్నాను, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. తరువాత అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని ఒక 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. ఈ విధంగా 2 స్పూన్స్ కారం వేసుకున్న తర్వాత గల్లుప్పు వేసుకోవాలి. ఈ విధంగా గల్లుప్పు కూడా వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మెత్తని ఫైన్ పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ విధంగా కుక్కర్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్న తర్వాత అందులోకి ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఈ విధంగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తరువాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ వేసుకోవాలి. ఈ విధంగా ఒక 2 చిన్న టమాటాలు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు కూడా ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ విధంగా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఈ విధంగా మసాలా పేస్ట్ మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఈ విధంగా అవుతుంది. తర్వాత అందులోకి ఒక పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకోవాలి. పావు కేజీ చిక్కుడుకాయలు నేనైతే వేసుకున్నాను. ఈ విధంగా చిక్కుడుకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా దేవుడి చిక్కుడుకాయలతో ఈ మసాలా కర్రీ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకుని బాగా కలుపుకొని సాల్ట్ అది చెక్ చేసుకోవాలి. సాల్ట్ అది ఏమైనా సరిపోకపోతే ఇదే స్టేజ్లో చెక్ చేసుకొని వేసుకోవాలి. ఫైనల్గా నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు, అందుకొంచెం కొంచెం యాడ్ చేశాను. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, చిక్కుడుకాయలు వచ్చేసి కుక్ అయిపోతాయి. ఫైనల్లీ ఈ విధంగా తయారవుతుంది. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు చూసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ వచ్చేసి కొంచెం తక్కువ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే కుక్కర్లో కదా ప్రిపేర్ చేస్తున్నాం, అందుకోసం. ఫైనల్గా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడం. ఫైనల్గా తయారైపోయింది చిక్కుడుకాయలు మసాలా కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ మీకు పెట్టినప్పుడు నోటిఫికేషన్గా వస్తాయి. ఫైనల్గా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Bye bye friends, bye bye. ఇది వచ్చేసి రైసు చపాతీకి దేనికైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Bye bye.